ఆగండి ఆగండి, నేనండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మన విజయవాడలో వాన ఇరక్కుమ్మేసిందండి బాబు. ఒక్కసారిగా వాతావరణం అంతా కూల్ కూల్గా అయిపోయిందండి. అది సరే గానీ నువ్వు వాతావరణం గురించి చెప్పడానికి వచ్చావా, వంట గురించి చెప్పడానికి వచ్చావా? ముందు వచ్చిన పని చూడమ్మా. మీరు అంత మాట అన్నాక చెప్పకుండా ఉంటానా? చెప్తానండి. నిన్న మా పిల్లలు, అమ్మ బయట వర్షం పడుతుంది కదా, వేడివేడిగా ఏమైనా చేసి పెట్టవా అన్నారండి. సరేలే పకోడియో బజ్జీలో వేసి పెడదాంలే అని చూస్తే, ఇంట్లో చూస్తే శనగపిండి లేదు. ఏం చేయాలా అని చూస్తే అప్పుడెప్పుడో డిమార్ట్ లో తెచ్చిన ఇప్పీ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇప్పీ చేస్తాలేరా అన్నానండి. ఎప్పుడు నువ్వే చేస్తావు కదమ్మా, ఈసారి నీకు నేను చేసి పెడతానని చెప్పి మా పెద్దోడు రంగంలోకి దిగాడండి. ఎందుకు లేరా, ఇలా డ్రైగా నూడిల్స్ చేసినప్పుడు ఎగ్గేసి చేస్తే చాలా బాగుండిద్ది, నేనే చేసి పెడతాలే అమ్మా తిందు గాని అంటే, లేదమ్మా నువ్వు మండే ఎగ్ తినవు కదా, ఇలా ప్లెయిన్ గా చేసి పెడతాను తినమ్మా అన్నాడండి. సరే వాడు అంత ప్రేమగా చెప్తున్నప్పుడు ఎందుకు కాదనాలే అని చెప్పి నేను కూడా చిన్న చిన్న హెల్ప్ చేస్తూ బాగానే చేశాడండి. చాలా టేస్టీగా ఉంది. మనం ఎప్పుడూ చేసి పెడుతూనే ఉంటాం, కానీ వాళ్ళు మన కోసం చేస్తానన్నప్పుడు వద్దంటామా?